Ushodhayam Telugu news channel కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లున్నాయో ఏం సంగతో ఓసారి చూద్దాం పారు. ఇక మిత్రులారా, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే ఉందో అది మామూలుగా లేదు. ఎందుకంటే సరిహద్దులు దాటిపోతుంది. ఇక ముఖ్యంగా చెప్పాలంటే మన తెలంగాణ నేతలది మాత్రమే ట్యాపింగ్ అయిందని మనం అనుకుంటున్నాం. కానీ మరి పక్క రాష్ట్రమైనటువంటి మరి కొంతమంది నాయకులది కూడా మరి ట్యాపింగ్ చేసిరట. ఇక చూడండి ఇలా ఘనకార్యం ఎంత మంచిగున్నది. ఇక పాపం మరి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ చీఫ్గా ఉన్నటువంటి షర్మిల గారి మరి ఫోన్ను కూడా ట్యాపింగ్ చేసిరట. ఇక మనము మొన్నటిదాకా చూస్తూనే ఉన్నాం, రోజు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము కొత్త కొత్త మలుపులు తిరుగుతుంది. ఇక ముఖ్యంగా అమెరికా నుంచి హైదరాబాద్ మరి ప్రభాకర్ రావు గారు వచ్చిన తర్వాత మరి సిట్టు మరింత వేగవంతం చేసింది విచారణ మొత్తం కూడా. ఇక నిన్న టిపిసిసి అధ్యక్షుడు మరి మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా తన వాంగ్మూలం ఇచ్చిండు. ఇక మొత్తం మీద ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ముఖ్యమైనటువంటి అధికారులు ఉండడం అనేది ఇక ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చానీయమైనటువంటి అంశం. అంటే సర్కారు అనుకున్నదంటే ఎవరు ఫోన్లైనా ట్యాపింగ్ చేయొచ్చు అన్నట్టు. ఇక నిజంగానే మరి తీగలాగితే డొంక కదిలినట్టు మరి ఒక్కొక్కరు గుట్టంతా కూడా బయట పెట్టే పనిలా ఇక మొత్తం మీద విచారణ కమిటీ గట్టిగానే విచారణ చేస్తుంది. ఇక చూడాలా మరి ఇక రేపో మాపో ఇక అసలైనటువంటి నాయకులంతా కూడా బయట పడతారట. ఇక మరి చూద్దాం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మూడు ఎకరాలు లోపు ఉన్నటువంటి వాళ్లకు ఇక నిన్న రైతు భరోసా మొత్తం మీద మన ముఖ్యమంత్రి ఇక విడుదల చేసిండు. ముందుగా రెండు ఎకరాల వాళ్ళకు వచ్చి తర్వాత మూడు ఎకరాలు. ఇక ఈ మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోని మొత్తం మీద మరి రైతు భరోసా నిధులను అయితే ఇక జమ చేసింది సర్కార్. ఇక రైతుల ముఖాల్లో కొద్దిగా సంతోషం కూడా మొదలైంది. ఎందుకంటే ఇప్పుడే ఇత్తనాలు వేసుడు మొదలుపెట్టిర్రు. ఇక మరి కొద్దిగా ఖర్చులతో కూడా కూడుకున్న పని. ఇక దీంతో ఇక రైతుల ముఖాల్లో కొంత ఆనందం ఉన్నదనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కాళేశ్వర కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయాల్లో చాలా కీలకమైనటువంటి నిర్ణయం. ఇక మనం చూసినాం ఈ కాళేశ్వరం కథ ఈ కథ చాలా పెద్దగా ఉన్నది. ఇది తోడుతా ఉంటే వెళ్తూనే ఉన్నది దీని కథ అంతా కూడా. ఈ కాళేశ్వరం కథ ఇప్పుడు ఒడిచేటట్టు లేదు. ఇక దీనికోసం మరి కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత లోతైనటువంటి దర్యాప్తు చేపడుతున్నారు. ఇక ఇందులో ముఖ్యంగా మరి గతంలో మంత్రులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతున్నారో, మరి గతంలో ఎవరైతే ఇరిగేషన్ శాఖ, నీటి పార పారుదల శాఖ అధికారులు ఎవరైతున్నారో ఇక వీళ్ళందరినీ కూడా ముఖ్యంగా అధికారులను కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని విచారణ చేపడుతున్నారు. ఇక మరి మొన్న కూడా చూసినా మనం ఈటల రాజేందర్ గారు పోయిర్రు, ఆయన వాంగ్మూలం ఆయన ఇచ్చిండు, హరీష్ రావు గారు పోయిండు, ఆయన ఆయన ఇచ్చిండు, ఇక కేసీఆర్ కూడా పోయాడు. ఇక మొత్తం మీద అసలు కాళేశ్వరం కథ నిజంగానే ఇప్పుడు ఒడిచేటట్లేదు. ఇక ఇప్పుడు కాళేశ్వరం కమిషను ఒక నిర్ణయం తీసుకున్నది. ఎందుకనంటే ఇందులో ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే అధికారులేమో మరి నాయకుల మీద చెప్తున్నారు, అంటే కేసీఆర్ గారి మీద చెప్తుర్రు. మరి కేసీఆర్ గారేమో అరే నేను పని చేయమని ఆదేశాలు ఇచ్చినా కానీ నేనెందుకు గీతలు గీస్తానా, నేనెందుకు రాతలు రాస్తానా అనేమో ఆయన అంటాడు. అదంతా కూడా అధికారులదే అనేమో ఇగో ఈయన అంటాడు. ఇక మొత్తం మీద మరి కమిషన్ అయితే ఒక నిర్ణయానికి వచ్చింది. ఇక ఆ నిర్ణయం ఏంది అని అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా దాదాపు ముప్పై ఎనిమిది మంది అధికారులు ఎవరైతున్నారో వాళ్ళ మీద చర్యలకు రంగం సిద్ధం చేసి, ఎందుకు తీసుకోకూడదు మీ మీద చర్యలు? ఒకవేళ ప్రభుత్వం ఆదేశిస్తే మరి మీరు చదువుకున్నది ఎందుకు, మరి మీరు ఉన్నది ఎందుకు, మీరు ఇంజనీర్లుగా దాన్ని ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి, ఎట్లా కట్టాలనేది మీ నిర్ణయం ఉండాలి. ఆయన చెప్పిండు మేం చేసినాం, ఆయన చెప్పిండు మేం చేసినాం అన్న కాదు. కాబట్టి మీ తప్పిదం కూడా ఉన్నదని చెప్పి ముప్పై ఎనిమిది మంది అధికారులపై చర్యలకు సిద్ధం చేసింది కాళేశ్వర కమిషన్. ఇక ముఖ్యంగా అసలు విషయం చెప్పాలి మిత్రులారా, ఇక వీళ్ళ నాట ఇక ఈ నిజంగానే ఈ ఇదంతా కూడా విజిలెన్స్, మరి విజిలెన్స్ అధికారులు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం వీళ్ళ మీద చర్యలు ఖచ్చితంగా ఉంటాయి. ఇంకొక విషయం చెప్పాలి, చాలా గమ్మత్తైన విషయం ఏంటంటే వీళ్ళ మీద చర్యలు తీసుకోవడమే కాదు, వీళ్ళ మీద కేసులు పెట్టి క్రిమినల్ కేసులు పెడతారట వీళ్ళ మీద. ప్రజాధనాన్ని వృధా చేసినందుకు వీళ్ళపై క్రిమినల్ కేసులు కూడా పెట్టేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉందట. ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో అవినీతి తిమింగలాలు ఇష్టానుసారంగా మనం చూస్తున్నాం ఎక్కడ పడితే అక్కడ. ఇక మొన్న కూడా కాళేశ్వరంలో పనిచేసినటువంటి ఒక అధికారి ఇంట్లో ఐదు వందల కోట్లు దొరికినాయి. ఏడ సంపాదించినవురా నాయన ఈ పైసలన్నీ, ఏడికెందుకు ఎత్తుకొచ్చినావు నువ్వు? ఇక గతంలో ఇంకొక ఆయన కూడా దొరికింది, వందల కోట్లే. ఎవ్వని దగ్గర చూసినా కాళేశ్వరంలో పనిచేసినటువంటి ఏ అధికారి మీరు చూడండి, దొరికినటువంటి అధికారుల దగ్గర ఖచ్చితంగా వందల కోట్లు, పెద్ద పెద్ద విల్లాలు, పెద్ద పెద్ద భవంతులు, ఎకరాల కొద్ది భూములు, ఇవన్నీ మనం కళ్ళ ముందు చూస్తున్నాం. అంటే మన కళ్ళ ముందు కనబడే అవినీతి ఇంత భారీ ఎత్తున ఉందంటే ఇక కనబడింది ఎంత ఉండాలి ఈ కాళేశ్వరం కథలు. కాబట్టి మిత్రులారా, ఇక మొత్తం మీద అయితే మరి క్రిమినల్ చర్యలు ఖచ్చితంగా చేపడతామని చెప్పైతే కమిషన్ అంటుంది. ఇట్లాంటి పని చేయాలి మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక గోదావరి బనకచర్ల, ఇక ఈ వివాదం చిలికి చిలికి గాలివానగా చాలా పెద్దగా అయ్యేటట్టే ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్కు అదేవిధంగా తెలంగాణకు మళ్ళొకసారి పంచాయతీ మూపయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు ప్రాజెక్టు కడతామని చెప్పేమో వాళ్ళు ఉరుకులాడుతున్నారు. ఏహ మీ ప్రాజెక్టు కట్టే ముచ్చట లేదు, దీని కథ ఏందో తెలుసుకోవాలని చెప్పేమో ఇక సర్కార్ అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీద మరి మన ప్రభుత్వం అందరికీ కూడా ఇక ఒక పిలుపునిచ్చింది అన్ని పార్టీలకు, పార్టీలకు అతీతంగా అందరూ ఎంపీలను పిలిచి మరి సర్కారే దగ్గరుండి ఆహ్వాన పత్రికలు పంపింది. అయ్యా మనం కలిసి మాట్లాడుకుందాం, మన రాష్ట్రానికి అన్యాయం జరగటట్టున్నది అని చెప్పి మరి గోదావరి బస బనకచర్లకు సంబంధించినటువంటి మరి నీ నీటి పంచాయతీ ఏదైతుందో మరి ఖచ్చితంగా కేంద్రంతో మనం మాట్లాడవలసినటువంటి అవసరం ఉందని మరి బీజేపీ, బీఆర్ఎస్ మరి కమ్యూనిస్టులతో కలిసి మొత్తం మీదనైతే ఒక సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా మన ముఖ్యమంత్రి కూడా హాజరవుతాడట. ఇక మొత్తం మీద మన ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన జరిగేటువంటి ఈ సమావేశం తొందరలోనే ఇక మొదలవుతుందట. ఎందుకంటే ఇక నీళ్ళ పంచాయతీ అన్నప్పుడు ఇక మరి గట్టిగానే చేయవలసి వస్తుంది. ఇక అన్ని పార్టీలు అయితే అందరూ ఒక దగ్గరికి అవుతున్నందుకు ఇక సంతోషం అని అనుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే గో సంరక్షణ కోసం ప్రభుత్వం కట్టుబడి ఉన్నది. ఇక ముఖ్యంగా గో సంరక్షణ విషయంలో అధికారులతో సమీక్ష చేసినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఈ వంద ఎకరాలలో మరి వేములవాడలో గోశాలలు నిర్మించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి ఇక అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చాడు. ఇక మొత్తం మీదనైతే చాలా రోజుల తర్వాత ఈ మధ్య కాలంలో మనకు కనబడుతున్నటువంటి చాలా వరకు ఏంటంటే మరి గోవులు చనిపోతున్నాయి, గోవులు చనిపోతున్నాయి అని. ఎందుకంటే గోవులను రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉన్నది, గోశాలను నిర్మించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన అందరి మీద ఉన్నది. ఇక మొత్తం మీద మరి ప్రభుత్వమే ఈ నిర్ణయం తీసుకున్నందుకు ఇక అందరైతే హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి విషయం. ఇక వంద ఎకరాలల్లా గోశాలలు నిర్మించడం అనేది ఇది ఒక మంచి శుభతరుణం అని అందరు అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఎమ్మెల్యే మన బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు ఈయన తరచుగా వివాదమైనటువంటి, మరి ఎందుకో ఈ వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ కొంతమంది కొన్ని పార్టీలలో కొంతమంది ఉంటారు. వీళ్ళు ఏది మాట్లాడినా కానీ సంచలనమే. మరి వీళ్ళు ఏదన్నా వార్తాపత్రికలు ఎక్కాలనుకుంటారా, రోజు మీ మీడియాలో కనబడాలనుకుంటారా ఏమో, మరి వీళ్ళకి ఏం రోగం ఉంటుందో ఏమో కానీ మొత్తం మీద ఇగో ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయినటువంటి కౌశిక్ రెడ్డి గారు కూడా ఇక మరొకసారి వార్తల్లో కెక్కిండు. విషయం ఏంటంటే ఇగో ఈయన మరి పాడి కౌశిక్ రెడ్డి, ఇక ఈయన ఒక ఒక ఆయనను బెదిరించిందట. ముఖ్యంగా ఒక క్వారీ యజమానిని బెదిరించి యాభై లక్షలు ఇస్తేనే నీ క్వారీ నడుపుకోవాలి, లేకపోతే నీ క్వారీని మూత వేపిస్తా అని చెప్పి ఇక మొత్తం మీద ఇక బెదిరింపు చేసిండట. ఇక సాక్ష్యాలు ఆధారాలు ఇవన్నీ పట్టుకొని మొత్తం మీద ఇక అవతలలో పోయి ఈయన మీద కేసు గట్టిగానే పెట్టిండు. ఇక ఈ విషయమై మరి సాక్ష్యాలు ఆధారాలు చాలా గట్టిగా ఉండడం వల్ల ఇక కోర్టు ఈయనకు మరి బెయిల్ని అయితే ధిక్కరించింది. ఇక చూడండి మిత్రులారా, వీళ్ళని తీసుకుపోయి చట్టసభలకు పంపితే వీళ్ళు చట్టాన్ని కాపాడతారా? వీళ్ళు చట్టం మీద అవగాహన లేని వాళ్ళని తీసుకుపోయి, రాజ్యాంగం మీద అవగాహన లేని వాళ్ళని తీసుకుపోయి వీళ్ళను చట్టసభలలో కూర్చుండా పెడితే చట్టాన్ని గౌరవిస్తారా అని అడుగుతున్నా. వీళ్ళతోని అయ్యే పనేనా? వీళ్ళు వీళ్ళు చట్టాన్ని గౌరవిస్తారు. ఈ పాడి కౌశిక్ రెడ్డి ఎన్నిసార్లు వివాదాలను ఉన్నాడు ఆయన. ఇట్లాంటి వాళ్ళను శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలి. ఒక క్రిమినల్స్ని తీసుకుపోయి చట్టసభలలో కూర్చుంటే పెడితే సిగ్గుమాలిన చర్య ఇది, చాలా సిగ్గుమాలిన చర్య. రౌడీలను గూండాలను తీసుకుపోయి చట్టసభలో కూర్చుంటే పెడితే వాడు ఏం పని చేస్తాడో గదే పని చేస్తాడు. ఇట్లనే బెదిరింపులు చేస్తుంటాడు, ఇట్లనే రౌడీయిజం చేస్తుంటాడు, ఇట్లనే రాజ్యం వెళ్తుంటాడు. ఇక చూడండి మిత్రులారా, మరి మొత్తం మీద అయితే కోర్టు అయితే మరి నాకు గట్టిగానే అరుచుకుంది, మొత్తం మీద బెయిల్ అయితే రద్దు చేసింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కొంతమంది అధికారులు ఎందుకో ఏమో కానీ వీళ్ళను ఏమన్నా తక్కువే. ఎందుకనంటే అధికారులు ఒక ఉన్నతమైనటువంటి చదువులు చదివి మంచి కొలువులు తెచ్చుకొని ప్రజలకు సేవ చేయురా అని చెప్పి మరి ప్రజల సొమ్మునంతా తీసుకొని జీతభత్యాలుగా తీసుకుంటున్నటువంటి కొంతమంది అధికారులు, ముఖ్యంగా అవినీతి తిమింగలాలు. ఇగో నిన్న ముగ్గురు దొరికిరు కరీంనగర్లో కాపురాల. బిల్లులు పాస్ చేయుర్రారంటే ఇక చేయి తడపందే ఇక పని పని కాదని చెప్పి ఇక మొత్తం మీద చాలా రోజుల నుంచి ఇక తిప్పల పెడుతున్నట్టు వీళ్ళు. ఇక వాళ్ళు కూడా గట్టిగానే ఓల వేసి ఏసీబీ వాళ్ళకు పిలిచిర్రు. ఇక చూడండి మిత్రులారా, ఈ మధ్య కాలంలో ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులు చేసేటటువంటి అవినీతి భాగోతం. వీళ్ళు పగటి దొంగల కంటే డేంజర్ కాదు వీళ్ళు. ఇవాళ నిజంగా ఇట్లాంటి వాళ్ళను పూర్తిగా అసలు పూర్తిగా ఉద్యోగాల నుంచి తొలగించినప్పుడే సరి అయినటువంటి న్యాయం జరుగుతుంది. కానీ మన చట్టాలు అట్లా పాడై లేవు. రెడ్డాడిగా దొరికి వీళ్ళు శాశ్వతంగా కొలువులు వీళ్ళని తీసేయరు. మళ్ళీ ఆరు నెలలు కూర్చుండే పెడతారు, మళ్ళీ కొలువులో తీసుకుంటారు. ఇది వీళ్ళకి అలవాటు పై అయిపోయింది. ఇప్పుడు ఆరు నెలలు ఇంట్లో కూర్చుంటే నష్టం ఏం లేదు, కానీ ఆరేళ్ళు సంపాదించేటువంటి సంపాదన అంతా ఒకటే రోజులు వస్తుంది. కాబట్టి ఇట్లా అవినీతి తిమింగలాలు ఇట్లా రోజుకింత ఎక్కువైపోతారు ప్రభుత్వ కార్యాలయాలు. ఇక మీరు కూడా ఏం చేయాలంటే ఎవడన్నా లంచం అడిగినప్పుడు మెల్లగా ఏం చేయాలంటే జేబులోగా ఈ మధ్య కాలంలో కొన్ని సీక్రెట్ కెమెరాలు వస్తున్నాయి, అవి తీసుకొని పోయి ఇలా బాగోతానంతా బట్ట బట్టబయలు చేయడానికి మంచిగా సోషల్ మీడియా కూడా మంచి వేదికగా ఉంది. కాబట్టి ఇగో ఇసొంటి వాళ్ళను ఇట్లాంటి చీడ పురుగులను ఏరివేసే కార్యక్రమం మీరు కూడా చేయాలి స్వచ్ఛందంగా. అప్పుడే మనం రాష్ట్రం ఏమన్నా బాగుపడుతుంది. లేకపోతే గిట్లనే ఈ అవినీతి తిమింగలాలు రోజు కొంతమంది పుట్టుకనే వస్తారు, పుట్టుకొస్తూనే ఉంటారు ఇక. అది మిత్రులారా. మరి మరి మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న ఇందిరా పార్క్ దగ్గర ఒక మహాధర్ణ కార్యక్రమం జరిగింది. ఇక ఈ మహాధర్ణ కార్యక్రమం ఏంటంటే ఆపరేషన్ కాగార్కు వ్యతిరేకంగా జరిగినటువంటి ఈ మహాధర్నాలోని ఇక సిపిఐ నేతలు మరి నారాయణ గారు చాలా స్పష్టంగా మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆపరేషన్ కాగార్ పేరుతోని ఆదివాసులపై హత్యాకాండ చేస్తున్నదని చెప్పింది. ఇక దీనిపై మరి ప్రొఫెసర్ హరగోపాల్ కూడా మాట్లాడిండు, ఆర్ నారాయణ మూర్తి కూడా మాట్లాడిండు, కోదండరామ్ గారు కూడా మాట్లాడారు, అనేక మంది కవులు కళాకారులు వీళ్ళంతా కూడా ఆపరేషన్ కాగారును వెంటనే నిలిపివేయాలి, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలి, కేంద్రం ఇప్పటికైనా మరి దిగి వచ్చి కగార్ను నిలిపివేయాలని చెప్పి అయితే ఇక నిన్న గట్టిగానే మాట్లాడింది. ఇక మరి ఆపరేషన్ కగార్ను అయితే మరి కేంద్ర ప్రభుత్వం ఆపే పరిస్థితులు లేదనేమో గట్టిగా చెప్తుండవు ఆయన కేంద్ర మంత్రి గారు. ఇక చూడాలి మరి ఏమవుతుందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బీఆర్ఎస్ కాంగ్రెస్ ఈ రెండింటి వల్లనే నాట తెలంగాణలోని మెడికల్ కాలేజీలు అధ్వానంగా మారిపోయినాయి. వీళ్ళు ఎంతసేపు మెడికల్ కాలేజీలకు ఏదో చేస్తున్నాము, మేము ఏదో సాధిస్తున్నాము అన్నట్టు కేవలం నటనలు మాత్రమే చేస్తాం కానీ నిధులు మాత్రం విడుదల చేయరు. ఇగో ఇట్లా మొత్తం కూడా మెడికల్ కాలేజీలలో అధ్వానమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి విషయాన్ని ఇక నిన్న గుర్తు చేసిండు కేంద్ర మంత్రి గారు అయినటువంటి కిషన్ రెడ్డి గారు. ఇక మొత్తం మీదనైతే ఇక చాలా రోజుల తర్వాత కిషన్ రెడ్డి గారు మన రాష్ట్రం మీద ఒక దృష్టి అయితే పెట్టినట్టు కనబడుతుంది. ఎందుకంటే చాలా రోజులు ఆయన మన రాష్ట్రం కోసంలో ఎక్కువ శాతం మాట్లాడతలేడు. ఈయన అన్ని రాష్ట్రాల కోసం మాట్లాడతాడు కానీ ఈయన మన తెలంగాణ రాష్ట్రం కోసం అయితే చాలా తక్కువ మాట్లాడతాడు. ఇక ఇవాళ మాట్లాడినందుకు చాలా సంతోషం. ఇక ఇదే సందర్భంగా మరి గోషామహల్ ఎమ్మెల్యే రాజా సింగ్ ఇక కిషన్ రెడ్డి గారికి ఒక సూచన చేసిండు. ఆయన ఏమంటుండంటే, అయ్యా కిషన్ రెడ్డి గారు మాకు కొంత సమయం ఇవ్వండి, ఒకే పార్టీలో వండుకుంటా మరి మనం కొట్లాడుకుంటే బాగుండదు, ఇది తప్పుడు సంకేతాలు వస్తాయి కాబట్టి అయినా మీరు నన్ను లక్ష్యంగా చేసుకొని లాభపడాలనుకోవడం చాలా తప్పు. నేను నా బలాన్ని, నా బలగాన్ని, నా కార్యకర్తలు అందరినీ తీసుకొని ఒకనాడు కార్యాలయానికి వస్తా, మనం కలిసి మాట్లాడుకుందాం ఏదైనా ఉంటే, దయచేసి నాకు సమయం ఇవ్వండి అని చెప్పి ఇక రాజాసింగ్ గారు నిన్న మొత్తం మీద ఒక రాజీ పత్రాన్ని అయితే సమర్పించిండని అనుకోవాలి. రాజాసింగ్ ఎప్పుడు ఏది మాట్లాడినా ఆయన కూడా ఒక సంచలనమైనటువంటి మాటలే మాట్లాడతాడు. కిషన్ రెడ్డి గారి మీద ఇష్టానుసారంగా మాట్లాడాడు. ఆయనకు చెవులు లేవు, ఆయనకు నోరుండి మాట్లాడాడు, ఇగో ఇట్లాంటి మంత్రులు కొంతమంది మా దాంట్లో మోపారు, వీళ్ళ వల్ల పార్టీ నష్టమవుతుందని మొన్నటిదాకా రాజాసింగ్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. మరి ఇవాళనేమో ఇక ఏదేమైనప్పటికీ కూడా ఒకటే పార్టీలో ఉండి మనం కొట్లాడుకోవడం అంత మంచిది కాదు, కాబట్టి మనం కలిసే మాట్లాడుకుందాం, కలిసి మంచుకుందాం, ఇక నువ్వు సమయం ఇస్తే నువ్వు ఎప్పుడు ఇస్తావో చెప్పు, మరి వచ్చి మనం మాట్లాడుకుందాం, ఇప్పటి నుంచి అందరం మంచుకుందామని ఇక మొత్తం మీదనైతే మన రాజాసింగ్ ఓ మంచి మాట అయితే పలికిండు. ఇక చూడాలి మరి కిషన్ రెడ్డి గారు రాజాసింగ్ గారికి అపాయింట్మెంట్ ఇస్తాడా లేదా. ఇక ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. మరి ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.